ఓం శ్రీ గాయత్రి నమః. కాలసర్పదోషాలు అన్నాయి ఉన్నాయా? కాలసర్పదోషాలు అన్నాయి ఉన్నాయి. ఇందులో అపశైవం, శైవం అని రెండు పద్ధతులు. ఈ కాలసర్పదోషం తీవ్రత ఎంతవరకు ఉంది అన్నది జాతక చక్రంలో తెలుస్తుంది. ఆ జాతక చక్రంలో కాలసర్పదోషం కనుక తీవ్రత కనుక ఎక్కువ ఉంటే కనుక అసలు వివాహం కాకపోవటం అన్నది కూడా జరుగుతుంది. కొంచెం కాలసర్పదోషాలు ఉంటే ఇబ్బందులు అన్నవి, సంతానం ఆలస్యం అవటం కానీ, అబార్షన్స్ అవ్వటం కానీ ఇటువంటివి ఉంటాయి. కొంతమంది చేసే పని వ్యవహారాల్లో కూడా ఆటంకాలు, సమస్యలు, ఇబ్బందులు ఉన్నాయి ఉంటాయి. ఈ కాలసర్పదోషాన్ని పూర్తి స్థాయిలో తొలగించవచ్చా అంటే తొలగించడానికి ఏమి ఉండదు. ఎవరైనా సరే కాలసర్పదోషం ఉందో తొలగిస్తానని చెప్పి దానికి పరిహారంగా నగదు కోరితే కనుక మీరు నమ్మవలసిన అవసరం లేదు. కాలసర్పదోషాన్ని తీవ్రతను తగ్గించడానికి పోతే కనుక శ్రీకాళహస్తి అదొక్కటే మార్గం. శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకుని రండి. దానివల్ల కాస్త ఉపశమనం కలుగుతుంది. అక్కడ పూజ చేసిన కాలసర్పదోషం పూర్తిగా మాత్రం తొలగదు, తీవ్రత మాత్రం తగ్గుతుంది, సమస్యలు తగ్గుతాయి, ముందుకు వ్యవహారం ముందుకెళ్తుంది ఏ పని చేసినాను. ఈ కాలసర్పదోషంలో ఉన్నప్పటికీ కూడా కొన్ని గ్రహాలు కొన్ని కొన్ని ప్లేసుల్లో ఉంటే తీవ్రత అన్నది అస్సలు ఉండదు. పేరుకి కాలసర్పదోషంలోనే ఉంటాయి గ్రహాలు. రాహుకేతుల మధ్యలో 7 గ్రహాలు ఉంటే పూర్తి కాలసర్పదోషం, అది కూడా శైవం. అది కూడా కాస్త లగ్నంలో గురుడు ఉండటం అని, లేకపోతే ఇతరత్ర లగ్నాన్ని గురుడు చూడటం అని, ఇలా కొన్ని క్యాల్కులేషన్స్ ఉన్నాయి. ఆ నలిపే విషయాలు కాకుండా ఉంటే కనుక తీవ్రత ఎక్కువ ఉన్నట్టు. ఇందులో నలిపే అయ్యే విషయాలు ఏమన్నా ఉంటే కనుక 7 గ్రహాలు రాహుకేతుల మధ్యన సవ్య దిశలో ఉన్న, అపసవ్య దిశలో ఉన్న తీవ్రత అన్నది అంతగా ప్రభావం చూపదు. కాలసర్ప దోషం ఉంది కదా అని చెప్పి పూర్తి స్థాయిలో భయపడిపోయి రకరకాలుగా పూజలు చేయవలసిన అవసరం లేదు. ఏమన్నా కాలసర్పదోషం ఉందంటే కనుక సింపుల్గా శ్రీకాళహస్తి వెళ్ళి అభిషేకం చేయించుకుని రండి, తీవ్రత తగ్గుతుంది. బాగా తీవ్రాతి తీవ్రమైన కాలసర్పదోషాలు ఉంటే అది ఎలాగో కంటికి కనిపించేటట్టుగానే తెలిసిపోతుంది. 40 సంవత్సరాలు వచ్చినా పెళ్ళి కాకపోవటం, సంతానం లేకపోవటం, ఏ పని చేసినా వికటించటం అన్నది కొంతమంది వ్యక్తుల్లో ఉంటారు. వాళ్ళు ర్యాండమ్గా మనకి కనిపిస్తూనే ఉంటారు.
అది ఇంకా వాళ్ళని చూసి మనం ఒక రకమైన కాలసర్పదోషంలో ఉన్నాడా అన్నది కూడా ఒక అంచనా వేయచ్చు. అంతటి తీవ్రమైన కాలసర్పదోషం, అంతటి తీవ్రమైన కాలసర్పదోషం అన్నది కొంతమందిలోనే ఉంటుంది తప్ప ఎక్కువ మందిలో ఉండదు. కాలసర్పదోషం ఉన్న వాళ్ళకి సంతానం కలిగిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, సినిమా ఫీల్డ్ని ఏలుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ కాలసర్పదోషం అన్నది ఎంతటి పర్సంటేజ్లో ఉంది, దానికి సంబంధించిన గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ శుభ పరిణామాలను ఇస్తున్నాయి అన్నది చూసుకుని దాన్ని బట్టి వ్యవహరించవలసిందే. కాలసర్పదోషం కాలసర్పదోషం అంటూ భయపడుతూ కంగారు పడవద్దు. కాలసర్పదోషాలు 12 రకాలు. ఆ 12 రకాల్లో మీకు ఇప్పుడు బోర్డు మీద రాసిన విధంగా ఉంటాయి. అవి ఒక్కోటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. 1 అనంత, 2 కులిక, 3 వాసుకి, 4 శంఖ, 5 పద్మ, 6 మహాపద్మ, 7 దక్షక, 8 కర్కోటక, 9 శంఖచూడ, 10 ఘటిక, 11 విషధర, 12 శేషనాగ. ఈ 12 రకాలు కాలసర్పదోషాలు. ఇందులో లగ్నం నుండి లెక్కించాలి. అనంత కాడించి లగ్నం ఆ విధంగా లెక్కించుకుంటూ వస్తే ఈ 12 రకాల్లో ఏ రకంలో ఆ జాతకుడు జాతకురాలు కాలసర్పదోషంలో ఉన్నారన్నది తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి దాని తీవ్రత ఎంతవరకు అన్నది లెక్కించవచ్చు. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, అపశైవం శైవం 2 పద్ధతులు. అందులో భాగంగా రాహుకేతుల మధ్యన మిగతా 7 గ్రహాలు ఉండటం అన్నది లగ్నం నుంచి అనంతకాడి నుంచి లెక్క వస్తుంది. కాబట్టి ఇందులో ఏ అనంతలో ఉన్నారా, గటికలో ఉన్నారా, విషధరలో ఉన్నారా ఏంటి అన్నది తెలుసుకోవటం, దానికి సంబంధించిన తీవ్రతని క్యాల్కులేషన్ చేసి ఒక అంచనాతోటి కాలసర్ప దోషం ఎంత తీవ్రతలో ఉన్నారు, పూర్తి స్థాయిలో ఉంటే కనుక కనీసం సంవత్సరం 2 సంవత్సరాలకి ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి అభిషేకం చేయించుకుని రావటం. అక్కడ కూడా 3 స్టెప్ల కింద పూజ చేస్తారు అభిషేకం. స్వామివారికి దగ్గరగా, కొంచెం దూరంగా, ఇంకా దూరంగా. అది టిక్కెట్ ఎంత అన్నది రేటు బట్టి ఏముండదు, పూజ విధానం అంతా ఒకటే. ఎవరి స్తోమ తగ్గట్టుగా వాళ్ళు చేయించుకోవచ్చు, అందులో తప్పేం లేదు. తీవ్రత తక్కువగా ఉంటే కనుక ఒక 3 సంవత్సరాలకి అలా వెళ్ళొచ్చు. ఇంకా తక్కువ తీవ్రత ఉంటే కనుక 5 సంవత్సరాలకి ఒకసారి వెళ్ళవచ్చు. అలా వెళ్ళి రావటం వల్ల కాలసర్పదోషం తీవ్రత తగ్గుతుంది తప్ప కాలసర్పదోషాన్ని పూర్తి స్థాయిలో తీసివేయటం అన్నది జరగదు. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కాలసర్పదోషాన్ని పూర్తి స్థాయిలో తొలగించలేము. అది కాలసర్పదోష తీవ్రతని ఇంకొక విధంగా కూడా అంచనా వేస్తారు. అది ఏంటంటే లగ్నంలో గురుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు ఉంటే కనుక మ్యాక్సిమం కాలసర్పదోషం అన్నది తీవ్రత తగ్గిపోయినట్టే. అప్పుడు కాలసర్పదోషం అన్న ప్రభావం ఉండదు. వీటిని ఏటిని కూడా పరిగణించకుండా రాహు కేతువు మధ్యలో 7 గ్రహాలు ఉన్నాయి, లేదు లగ్నం నుంచి బయటకు వచ్చారు, లేదా సవ్యం, లేకపోతే అపసవ్యం, కాలసర్పదోషం ఉంది అని ఎవరన్నా మిమ్మల్ని భయపెడితే భయపడవలసిన అవసరం లేదు. పూర్తి స్థాయిలో పరిశీలించాలి. ఈ 12 రకాలులో ఎందులో ఉన్నారన్నది చూడాలి, లగ్నం బయటకు వచ్చిందా లేదో చూడాలి, లగ్నం లోపల ఉందా లేదో చూడాలి, ప్లస్ లగ్నంలో నేను ఇప్పుడు చెప్పిన గ్రహాలు ఈ 4 గ్రహాలు ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఉంటే కనుక తీవ్రత లేనట్టే. ఈ తీవ్రత లేనప్పుడు శ్రీకాళహస్తి వెళ్ళి కాలసర్పదోషానికి అభిషేకం చేయించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఒకవేళ వెళ్ళినా మీరు ఏదో 5 సంవత్సరాలకు, 10 సంవత్సరాలకు, 20 సంవత్సరాలకు ఒకసారి ఏదో వెళ్ళి చేయించుకుని రావచ్చు. చేయించుకోవాలనుకుంటే అది కూడా పెద్ద అవసరం లేదు. తీవ్రత ఎక్కువ ఉంటే మాత్రం ఇయర్లీ వన్స్ వెళ్ళండి. తీవ్రత కొంచెం తగ్గిందంటే కనుక 2 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు ఒకసారి వెళ్ళండి. ఇంకా బాగా తగ్గిందంటే 5 సంవత్సరాలకు ఉపయోగించుకోండి. ఇంకా నేను చెప్పినట్టుగా లగ్నంలో కనుక చంద్రుడు, గురుడు, శుక్రుడు, బుధుడు ఉంటే కనుక తీవ్రత లేనట్టే, వెళ్ళవలసిన అవసరం ఏమి ఉండదు. అందులోనూ లగ్నం కానీ ఒక గ్రహం కానీ బయటకు వచ్చేస్తే ఇంకా అసలు అవసరమే లేదు. ఈ 2 గ్రహాల మధ్యలో 7 ఉండిపోయి లగ్నం కూడా లోపల ఉండిపోయి, ప్లస్ లగ్నంలో ఎవరూ లేకుండా ఖాళీగా ఉన్నా, నేను చెప్పిన ఈ 4 గ్రహాలు లేకుండా వేరే గ్రహాలు ఏదైనా లగ్నంలో ఉన్నా తీవ్రత ఉన్నట్లు లెక్క మీరు శ్రీకాళహస్తి వెళ్ళి అభిషేకం చేయించుకుని రండి. ఈ విధంగా చూసుకొని కాలసర్పదోషాన్ని లెక్కించి తీవ్రతను కనిపెట్టి పూజ అవసరమా లేదా. పూజ అంటే లోకల్లా కాదు, మరొకసారి చెప్తున్నాను, శ్రీకాళహస్తి మాత్రమే. ఇంకెక్కడ ఏ గుళ్ళో ఎక్కడ అక్కడ చేస్తాం ఇక్కడ చేస్తాం అంటే కనుక 1000 రూపాయలు ఖర్చు పెట్టినా దానికే. శ్రీకాళహస్తి వెళ్ళరండి, అక్కడ స్థల పురాణానికి ఉన్న నియమం బట్టి పద్ధతులను బట్టి అక్కడ అభిషేకం చేస్తారు, చేయించుకుని రండి. ఆ స్థలానికి ఉన్న వైభవం అటువంటిది. ఒకసారి అడుగుపెట్టి చేయించుకుని రండి. కాలసర్ప దోషానికి ఖచ్చితంగా తీవ్రత అన్నది తగ్గుతుంది.